నల్గొండ జిల్లా వార్తలు ఒకసారి చూద్దాం. నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ జలాశయం పూర్తిగా జలకలు సంతరించుకుంది. గత ఐదు రోజులుగా క్రష్ గేట్ల ద్వారా దిగువ ప్రాంతానికి నీటి విడుదల చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా డ్యామ్కు ఉన్నటువంటి టోటల్గా ఇరవై ఆరు గేట్లను ఎత్తి దిగువ ప్రాంతానికి నీటి విడుదల చేస్తూ ఉన్నారు. రెండు లక్షల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో వస్తుండడంతో ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి రెండు లక్షల క్యూసెక్ల నీటిని వచ్చి నీరు వచ్చినట్టుగా దిగువ ప్రాంతానికి వదిలిపెడుతున్న పరిస్థితి కూడా అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఐదు వందల తొంభై అడుగుల పూర్తిస్థాయి నీటి మట్టానికి ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగుల నీటి మట్టానికి నాగార్జున సాగర్ చేరుకుంది. మూడు వందల పన్నెండు టీఎంసీల నిల్వ సామర్థ్యానికి మూడు వందల టీఎంసీల నీటిని నాగార్జున సాగర్లో నిల్వ ఉంచుతా ఉన్నారు. లక్షల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో వస్తుండడంతో అంతే మొత్తంలో దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తుండడంతో ఎక్కడికక్కడ కూడా అప్రమత్తమయ్యారు అధికారులందరూ కూడా. నదీ సమీప గ్రామాల ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. మత్స్యకారులను కూడా ఈతకు వెళ్ళవద్దని, చేపల వేటకు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక దిగువన ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు, టెయిల్ పాయింట్ సంబంధించినటువంటి ప్రాజెక్టు అధికారులను కూడా ఎప్పుడప్పుడు కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. వచ్చిన వరదను వచ్చినట్టుగా వాటర్ మేనేజ్మెంట్ చేస్తూ పెద్ద ఎత్తున లక్షల క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతానికి వదిలిపెడుతున్న నేపథ్యంలో దిగువ ప్రాజెక్టులను కూడా అప్రమత్తం చేశారు ఎన్ఎస్పీ అధికారులు. యాదాద్రి భువనగిరి జిల్లా వార్తలు ఒకసారి చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో ఆర్మీ జవాన్ను ఘనంగా సన్మానించి ఊరేగించారు. మోత్కూరు గ్రామ ప్రజలందరూ కూడా నరేష్ అనేటువంటి ఆర్మీ జవాను ఇరవై రెండు సంవత్సరాలుగా ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి తొలిసారి తమ గ్రామానికి వచ్చిన నేపథ్యంలో గ్రామస్తులందరూ కూడా ఆయనను సన్మానించి ఘనంగా ఆయనకు స్వాగతం పలకడం జరిగింది. ఆయన సేవలను కొనియాడడం జరిగింది. దేశ సేవ కోసం తన ప్రాణాలని పణంగా పెట్టి సేవ చేసినటువంటి ఆర్మీ జవాన్ను ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలంటూ కూడా మోత్కూరు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి సూచించేలాగా, ప్రతి ఒక్కరికి చెప్పేలాగా ఈ ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరు కూడా దేశ సేవకు అంకితం కావాలి, ప్రతి ఒక్కరు కూడా దేశ రక్షణలో పాటుపడాలంటూ కూడా మోత్కూరు గ్రామ ప్రజలు మరోసారి పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంబంధించినటువంటి మరొక వార్త. యాదాద్రి భువనగిరి జిల్లాలో కలెక్టర్ సుడిగాలి పర్యటన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలల్ని, అంగన్వాడీ స్కూళ్లను అక్కడికక్కడ కూడా ఆకస్మికంగా తనిఖీ చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా బొమ్మలరామారం మండలంలో పలు ప్రభుత్వ పాఠశాలలను, అంగన్వాడీ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ విద్యార్థులకు అందుతున్నటువంటి మెను, అదేవిధంగా ఇతర సౌకర్యాల్ని తనిఖీ చేయడం జరిగింది. అక్కడ పాఠశాలను తనిఖీ చేశారు, వంటగదులను కూడా తనిఖీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థుల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిందే, ప్రభుత్వ నిబంధన మేరకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించి నాణ్యమైనటువంటి విద్యను అందించాల్సిందే అంటూ కూడా కలెక్టర్ ఎం హనుమంతరావు అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.